వాళ్ళ ఇంటి కాడ తల దాచుకుందమా అవ్వ.
బిడ్డ బిడ్డ బామా సుందరదేవి, నీకేం కాదు, ఏడిచేడి మాట అయిపోయింది. లేవమ్మా లేవే. భార్యను ఒకసారి గదువ కింద చేయబెట్టి భార్య తలలా పట్టిండే. భార్య కళ్ళకెళ్ళి బాణం వెళ్ళిపోయినమ్మా. ఎంత ఎంత మోసం చేతివే బామ్మ. భార్య సాగు చూసినా గారాజుకైనా అయ్యో భార్య అంటే తల తిరిగింది. కళ్ళల్లో ఎవరు కనబడతల్లు వచ్చబోయే జీవనాలు అవుతున్నదే కరుణవ్వ. ఇద్దరు బిడ్డలు అలాగా అవ్వతోటి పాటుగా నా ప్రాణం పోతుందే బిడ్డో. అల్లుడా క్షత్రియ మహారాజా, ఓ బిడ్డ కరుణవ్వా, ఓ బిడ్డ కరుణవ్వా, నీ అమ్మ బాణం మీరనే బిడ్డో, నేను మిమ్మల్ని చదువుకుంటాను అనుకున్నా. అవ్వతోటి పాటుగా ఆ దేవుడు పాడువాడై తిరిగి ఒక్క రాత రాచిండే బిడ్డో. ఇక నేను పోతన్నా, అవ్వతోటి పాటుగా నా ప్రాణం పోతుంది. అల్లుడా క్షత్రియ రాజా, నాకు చూడ చుట్టాలు లేరు, పడబలగం లేదు, నా భార్యను కన్నోళ్ళు లేరు, నన్ను కొన్నోళ్ళు లేరయ్యా, నన్ను కొన్న వాళ్ళు లేరు, దాన్ని కొన్న వాళ్ళు లేరు నానా. అల్లుడా క్షత్రియ రాజా, మాకెవరు లేరు ఏ కాక భక్తులు ఒక్క మాట చెప్పుదన్ననా, ఒక్క మాట చెప్పుదన్ననా. అల్లుడా క్షత్రియ రాజా, నా ఇద్దరు బిడ్డలు నీ చేతుల పెడతా ఉన్ననా, నా బిడ్డల పైలవ నానా, ఒక్క కొడుకును తీస్తా ఉన్ననే, నీ కాళ్ళ మీద ఏదనా అయ్యా.
రాజా, నా బిడ్డలా నీ చేతులు పెడతన్నా, నా కొడుకును నీ చేతులు పెడతన్నా.
నా పిల్లలు పైలవయ్యా,
ఆదుకుంటే నీకే పుణ్యం,
చంపుతేను నీకే పాపం, ఎవ్వని కింద మనోకుమా, ఎవ్వని కంట
పాపం,
అల్లుడా చదువుకుంటే పుణ్యం, చంపితే పాపం. ఎవరి బిడ్డ ఎవరి గండ ఎవరి చట్టబడ్డరని నా పిల్లల మీద పగ నా పిల్లలు బతకరు. అయ్యా సావంగా ఒక్క మాట చెబుతున్నా, ఈ కాడికెళ్ళి నీ రాజ్యము నువ్వు పోకు, నా రాజ్యం ఏలుకుంటా, నా దేశం ఏలుకుంటా, నా పిల్లల పెద్ద చేసి నా పిల్లల పేరుకు తెచ్చి బిడ్డనైనా పెద్ద చేసి ఒకరింటికి ఇయ్యారాదే, నా కొడుకును పెద్ద చేసి రాజ్యమేలి పెయ్యి నాన్న. ఇంటికి పెద్దల్లుడు అయ్యా నువ్వే తల్లి లెక్క, నా పెద్ద బిడ్డ తల్లి లెక్క, నా చిన్న బిడ్డను నా కొడుకును నువ్వే పేరుకుదే అల్లుడా, నీ రాజ్యం నువ్వు నా రాజ్యం వేలుకుంటా, నా పిల్లల చదువుకుంటే తలమోకం తిరిగ చూసే అల్లుని కాళ్ళ మీద వరకు విల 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 వండితిండే.
నాయనా నానా నానా సుందరశీల రాజా బాబు ఇట్లా రోజు రాగానే అట్లా చచ్చిపోతారా అని 10,000 ఖర్చు పెట్టాను నీ పానం తగ్గిస్తామని మరి గదవ కింద చేయి పెట్టి తలలే పెట్టి చూసిన కళ్ళకెళ్ళి పానం వేయిందే నావో. ఇద్దరు సాగు చూసిన కా బిడ్డలు అయ్యో అవరా అవరా వేరావో నావ సుందరదేవి నావ నాయన సుందరశీల మహారాజా. అయ్యో రమ్మంటే పదవంత సందమేమో. అయ్యో ఇద్దరు ఒక్కసారి కాదేవో నాయనా.
ఇద్దరొకదారి కాదేమో నాయనా,
అయ్యో నీరల్ల వెళ్ళిపోయిన ఓ నాయనా.
అయ్యా మీరల్లు వెళ్ళిపోతారా ఓ నాయనా,
అవ్వా మోగాళ్ళు చూసేటోళ్ళైనా అవ్వా.
మోగాలు నాయవ్వా,
అయ్యో కళ్ళు చూసే కర్మ మాకు తెచ్చినారా.
కాలు దగ్గర నాకు తెచ్చినారా,
అవ్వా పువ్వులమ్మ కాడ కాదేవో అవ్వా.
పువ్వులమ్మ కాడగాదేమో అవ్వా,
ఇక కట్టెలమ్మ కర్మ మాకు తెచ్చినారా.
కట్టెలమ్మ కర్మ కూడా తెచ్చినారా.
ఒక్కసారి రెండు శపాల మీద పడి ఆడపిల్లలు గొప్పన గొల్లెత్తుతే అక్కడికచ్చిరి వందల జనము కాపుకరణ మాదిగ మాల కమ్మరి కుమ్మరి గొల్ల కురమ సబ్బండ లోకం ఎల్ల లోకం అంతా వచ్చిన వాళ్ళు ఏమన్నారమ్మా? పెద్ద బిడ్డ కరణవ్వ, చిన్న బిడ్డ కరణవ్వ, అల్లుడా శక్తిని రాజ మీరు ఎడితే పిల్లలు గుండె బలికి చచ్చిపోతారు. నాన్న నువ్వు ఏడవకయ్యా, పిల్లలకు ఓదార్చి అత్తమామలకు ఓల దానం చేసుకోవయ్యా.
సచ్చిన పీనుగాగది సర్కారుపై సాగది, వండిన కుండు ఉంటే పచ్చిపోతే చచ్చిపోయిన పీనుగా వాసన పడుతుంది. మాట్లాడితే కడుపు రెండవోదు, మనసు గుర్తునేమో చెరువు రెండది, ఊపిరి పడితే బొచ్చ రెండు, ఉపాసం ఉంటే అప్పు తీరది, సూదిని ముల్లెగాడు తాగది, సచ్చిన వాడు చుట్టం కాదు, పొట్టపేల కూర కావు నాన్న. తండ్రి చచ్చిపోతే పెద్దోడు అగ్గి పట్టాలి, తల్లి చచ్చిపోతే చిన్న కొడుకు అగ్గి పట్టాలి. ఏడుస్తానికేమో బిడ్డలాగా నన్ను ఎత్తుకుపోను కొడుకును అన్నారు. ఆ కొడుకు నెలవారవలని పసిగుడ్డు నానా. అల్లునుపైన కొడుకేవే నానా, నీ అటువంటి అత్తమామ కగ్గి పట్టి పువ్వులే అత్తమామను దానం చేసుకోమన్నారు. రెండు చెప్పాల కంచె లేచిన బామ కర్ణవతి మరదల కర్ణవతి మీ చెప్పాల కాడ తమ్ముని ఎత్తుకొని కూర్చొని ఒలికిళ్ళ కట్టకు కట్టెపుల్ల వేసి వస్తానన్నాడే రామ.
రామ
రామ నివే రామ వైకుంఠ వాసుదేవ
రామ వాసుదేవ రామ నివే రామ
రామ నివే రామ వైకుంఠ వాసుదేవ రామ నివే రామ.
మామ నన్నెడబాది పోతీవయమునంద మామ నన్నెడబాది
ఓ శివాయమునెండ బామానమెడవాది.
అత్త నన్నెడబాది పోతీవయమునంద అత్త నన్నెడబాది
ఓ శివాయమునెండ అందానమెడవాది.
ఎన్నడత్తవని నేను చూస్తూనే మామా మామయ్యో.
రామ అయ్యో రామ అయోధ్యపతి రామ రామ అయ్యో రామ.
చీపుల్లా పట్టినాడు ముదమందు పెట్టినాడు చీపుల్లా పట్టినాడు.
ఈనాడు ఈనాడు ఈనాడు
ఉదమందో పెట్టినాడా శ్రీపుల్ల పట్టినాడా.
ఆ బాబోయే పోకడాలు
ముందుకు మూడు అడుగులైనా మూడు అడుగులేస్తామన్నాడా ముందుకు మూడు అడుగులైనా.
మూడడుగులెత్తమన్నడా ముందుగా మూడడుగులైనా.
బాబోయే పోకడాలు మరదాలు కన్నవాతి బాబోయే పోకడాలు
మరదాలో కర్ణవాది బావయ్యే పొగడాలో.
మరదాలు కర్ణవాతి కళ్ళవారా చూసినారే మరదాలు కర్ణవాతి
కల్లవారా కల్లవారా దుఃఖరాడా మరదాలో కర్ణవాది.
బావగడ్డ గోలత్త ఉన్నది తల్లి అమ్మో.
అయ్యో చూడండి జనులారా లోక బాంధవులారా చూడండి జనులారా.
గిదా గిదా బావున్న బేటికి మరదలు తర్వాత వచ్చింది.
ఏయ్ ఆ ఏయ్ ఆహా
అయ్యో బావా క్షత్రియ మహారాజా, మా అవ్వయ్య రెండు చెపాలు ఆ చోట ఉంటే బావా ఈ కట్టెపుల్ల పట్టుకొని బావి కాడికి పోతున్నావానే, చేను కాడికి పోతున్నావా, చిలక కాడికి పోతున్నావా, పోతున్నావు బావా?
ఏయ్ ఆ ఆ
మరదలా కర్ణవతి, చేను కాడు కాదు, సెలికాడు కాదు, ఎట్ల కాడు కాదు, కొండ కాడు కాదు. నీ అవ్వకు నీకు కొట్టవంతిల్లు బాకి లేక అడవిలో కొత్తులు కట్టుకుని పోతున్నా బిడ్డ.
బావా ఇవాళ చూసినావా, నీ ఇద్దరం బిడ్డలు పుట్టినాక ఆ కొరింబెట్ట కొడుకు కావాలని నా అవ్వ తిరుపతి శ్రీరంగం మోనంది మానంది కాశీ కైలాసం తిరిగి ఒక్కగాను ఒక కొడుకును కనుక్కున్నాడు అయ్యా. అయ్యా ఇవాళ చిన్నవాడు నా తమ్ముడు ఉన్నాడు అయ్యా. నీ చేతులు నా జీవితారు నా చేతికి ఇచ్చేది ఉంటే నా తమ్ముడిని ఎత్తుకొని వచ్చపోయే దారిలో నీ ఇల్లు కట్టుకుంటున్నాయ్యా. వచ్చపోయే దారిలో ఇల్లు అంటే ఎందుకో కాదు బావా, నన్ను 4 సెట్ల మరి ఏది నన్ను 4 సెట్ల సాటికి ఇచ్చిన్నాడు. చేసుకున్న భర్త మంచోడైతే అవ్వగారు ఇల్లు మరిపిస్తాడు అయ్యా. చేసుకున్న భర్త లంగో దొంగో తిరుగుబోతూ తాగుతాడు, తాగచ్చి నన్ను కొట్టినాడు. ఏ ఆడవిళ్ళకైనా భర్త బాగా పెట్టినాడు, అవ్వగారు ఇల్లు అదికత్తదటనయ్యా. నా భర్త నన్ను కొట్టినాడు, బుట్టి పుల్ల చేత పట్టుకొని ఇంటికి వస్తా అంటే మరి ఇంటికి చూస్తే కొట్టమంతా ఇంట్లో నా అవ్వయ్య కనబడకపోతే కట్టని చెప్పుకున్నా నా మరి నా బాపున్నాడు అనయ్యా, కట్టని చెప్పుకున్నాను కాపున్నదా అనయ్యా. నా బతుకుపాడు కూడా బతుకుంటే ఎందుకు ఏదైనా బాయిలో పడతాను నేను బాట పండు పోతా అంటే నా అవ్వ గోరి అయ్య గోరి కనబడుతుంటే ఇంకా గోరి మీద వాడి కాదు ఓ బాబా, అవ్వ గోరి మీద కాదు బాబా, అయ్య గోరి మీద వాడి ఓ బాబా, కడుపులున్న సోద కాదు ఓ బాబా, ఓ బాబా. వచ్చపోయే దారిలో ఇల్లంటే రేపు రేపటి కల్లా నా భర్త నన్ను కొట్టినాడు. పుట్టిగుల్ల చీర పట్టుకొని ఇంటికి వచ్చి కట్టం చెప్పుకుంటానికి అవ్వ లేకుంటే బాధపడి నేను వస్తంటే ఆ వచ్చపోయే దారిలో నా అవ్వగోరి అయ్యగోరి కనబడితే బావా నా గోరి మీద వాడి బాబా గోరి మీద నేను చేయను అయ్య గోరి మీద నేను వాడి బాబా కడుపులున్న సోదా ఇలా పోసుకుంటా వంచను బాబా.
నీ మరదలా కరణవంగా, మరదలా కరణవంగా, నాకు మరదలు కాదే తోడబుట్టిన చెల్లోలే. నువ్వు ఒక్కొక్క మాట అంటే గుండెల కూలా పట్టేనా కన్న బిడ్డ లేకంగా గిదా గీదా ఉరికచ్చి ఓ బావా నా తమ్మునెత్తుకోని అవ్వయ్యకు నేను అగ్గి పడతా. అవ్వయ్య 10 రోజులు మంచాలు పడతా వల్ల బట్టలు పెడితే నాకు బాకి తీరలే. అవ్వయ్య 10 రోజులు మంచాల పడితే బుక్కడండి పెడితే నాకు వల్ల బాకి తీరలే. నా తమ్ముని ఎత్తుకోని నేను వచ్చ ఇల్లు కట్టుకుంటానంటవా? నువ్వు ఒక్కొక్క మాట అంటే గుండెల నువ్వన్నా మాటింటే జాలిగుండ జల్లువానే నా కాళ్ళు మొక్కకు బిడ్డు కొడుకునాయి గొర్రె పడితే నేను కాదానా ఓరంగా కాళ్ళ వీధి మరదలను లేవనెత్తి నాడంగా మరదల కరుణవతి నీ మాట నేను కాదన్నా. ఇక నీ తమ్ముని ఎత్తుకో జీపుల్లో పట్టుకుని రా బిడ్డను ఒలికెళ్ళగడ్డ దూరకచ్చిండు. మరదల చేత వచ్చే పెదల్ల కట్టపుల్లి పీతే అక్కడున్న వాళ్ళు ఇంటమైన వాళ్ళు కొంటమైన గుడ్డలతోటి మామిడి చెక్కలు మరిగందరు చించెక్కలు చిన్న గంధపు చిరికడ రెండు కట్టాలు దారి చేసిండు. ఇంటి ముందల పచ్చి కట్టి కొట్టుకచ్చి పేడ కట్టి పట్టుమని పేడల పెట్టబోతున్నా జల్లలాగున్న వాళ్ళు ముండ సౌదాల ముత్తైదవ వచ్చిండు. పరణ పువ్వుల దానితో బలిమిడికి రెండు సేపాల బట్టి కుర్చీల పైన కూర్చుని పెట్టి పంచాధారలు దివాల తాను పోసి తీర్చి తిరువలు దిద్ది కుంకుమరాయి రేఖరాజు కొత్త చీర కట్టి కొత్త జగవుల కంగ వాళ్ళ బియ్యం పోపించి అత్తమామ ఉన్నవాడు దొరకరుగా భద్రాలు దండి మేడలు రాజ్యము దేశం ఎంతో సంపద ఎల్లి పొంగ వాళ్ళంటే మోతని లోగిళ్ళ గురి కచ్చి బంగారు పెట్టెలు దించి కచ్చి ఎడమకాలు ఏడు కొడుకాలు పద్దెలు కమ్మలు బుట్టాలు గొట్టాలు రంగాన తొలగ పెట్టడు తుమ్మలు పుత్తరు బొమ్మలు పూజించి అటవని రెండు దీపాల పాటల బండ పెట్టేనా కుమ్మరింటి కుండ తెచ్చి మరదలకు తాను మూచి బాలంత లెక్క తమ్నే బావ కట్టుకో మరదలు హగ్గి పట్టింది. తన పెద్ద బిడ్డ వంటొడుతుంది అల్లుడు పాడకము పట్టినా శుభ నిరంజన
నిరంజనామిదిగో
కమ
లాలోల గోపాల బాల
శుభ
నిరంజనామిదిగో.
గోవింద
నారాయణ కాపాడాలే బినారా,
గోవింద
నారాయణ తోడు పాడలులే బినారా.
గోవింద నారాయణ జోడు
నిన్ను బయ్యా.